కరీంనగర్ చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో చిప్పా సాయినాథ్ అనే వ్యక్తి బురఖా ధరించి దొంగతనాలకు పాల్పడుతున్నాడు. ఇక ఆ వీడియోలో బురఖా ధరించి యువకుడు కనిపించేసరికి ఇక ముస్లింను ఇస్లాంను టార్గెట్ చేయడం కోసం మతోన్మాద విద్వేష సంస్థలు, గ్రూపులు, వ్యక్తులు కుట్రలు స్టార్ట్ చేసేశారు. వెంటనే బుర్ఖాన్ బ్యాన్ చేసేయాలి, బుర్ఖా అది ఇది ప్రమాదాలు అని చెప్పి వారి స్టోరీలు ఇక విద్వేషం చిమ్ముతున్నారు. వాస్తవం ఏమిటంటే ఇక్కడ బుర్ఖా ధరించి నేరం చేసిందే చిప్పా సాయినాథ్, అతడికి సహకరించింది మేరాజున్నిసా. వీరిద్దరూ కలిసి టీవీ సీరియల్స్ లో ఏ విధంగా అయితే మత్తు మందు స్ప్రే చేసి దొంగతనాలకు పాల్పడతారో ఆ విధంగా దొంగతనం చేసే ప్రయత్నం వీళ్ళు చేశారు. అంతే తప్ప ఇందులో ఏదో సంఘ విద్రోహ శక్తులు కానీ లేదా మతోన్మాదం కానీ ఇంకేదీ లేదు. ఇక్కడ మీరు గమనిస్తే కొంతమంది పని కట్టుకొని బురఖాను బద్నాం చేసే ఏదైతే కుట్ర అయిందో దీంట్లో పూర్తిగా అడ్వకేట్ సాదిక్ షేక్ నిజ నిర్ధారణ ఫ్యాక్ట్స్ లో చెక్ చేసేయడం జరిగింది. ఇందులో అటువంటి ఏ కోణము లేదు, కేవలం దొంగతనం, అది కూడా హిందూ ముస్లిం ఐక్యతతో వీరు చేస్తున్నారని స్పష్టంగా కనిపించింది. పాపం మతోన్మాదం ఏదైతే విరజిమ్ముతున్న వారు, విద్వేషాలు రెచ్చగొడుతున్న వారి ఆశలపై నీళ్లు చల్లడం అయిపోయింది. ఇంకేం చేస్తారు వాళ్ళు? వాస్తవాలు దాచుతూ తెలిసినా వాస్తవాలు చెప్పకుండా బురఖా ధరించింది చిప్పా సాయినాథ్ అని ఎక్కడా పేర్కొనరు. ఎందుకంటే వాళ్ళు వాడుకోవాలి కదా బురఖాకి వ్యతిరేకంగా, అందుకోసమే ఈ విధంగా చేస్తున్నారు. అడ్వకేట్ సాదిక్ షేక్ పూర్తిగా ఫ్యాక్ట్ చెక్ చేయగా అటు చల్మెడ ఆనందరావు హాస్పిటల్ కు ఇటు మన కరీంనగర్ పోలీసులకు ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ మరియు తదితర వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇద్దరిని కూడా రిమాండ్ చేసి జైలుకు కూడా పంపించేశారు. ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. సరోజా అనే మహిళ తను ఫిర్యాదు కూడా చేసింది. అయితే ఇప్పుడు చూడండి ఎంత మత విద్వేషం అనేది వీరు చిమ్మాలని ఆ వీడియో ఆధారంగా చేసుకుని బురఖాను, బురఖా ధరించిన అతని మతాన్ని దాచేసి బురఖా బురఖా అంటూ ఏ విధంగా అవి అటాక్ చేస్తున్నారో మీరు ఒకసారి గమనించండి. మనం తిలకం ధరించి ఎవరైనా దొంగతనం చేస్తుంటే తిలకం ధరించే వాళ్ళందరూ దొంగలు కారు. కాషాయం బట్టలు ధరించి ఎవరైనా తప్పు చేస్తే కాషాయం పూర్తిగా తప్పు కాదు. మనకు తిలకమన్నా గౌరవం ఉంటుంది, కాషాయమన్నా గౌరవం ఉంటుంది, కానీ వాళ్ళు చేసిన తప్పునే తప్పంటాం. అలానే బురఖా అంశంలో కూడా ఏదైతే విద్వేషాలు చిమ్ముతున్నారో వారందరికీ కూడా చెప్తున్నాను. ఇందులో చిప్పా సాయినాథ్ బురఖా ధరించాడు, అతను ఒక హిందువు. ఇందులో మేరాజున్నిసా ఒక ముస్లిం. వీళ్ళిద్దరూ మరి కులం మతం విభజిద్దామా లేకపోతే వీళ్ళు చేసిన తప్పును తప్పుగా చూద్దామా? అందుకోసమే బురఖాపై ఏదైతే విద్వేషం విరజిమ్ముతున్నారో ఈ వీడియోని బేస్ చేసుకుని ఇందులో పూర్తి వాస్తవాలు మీ ముందుంచడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ వివరాలు అనేవి నేను ఎఫ్ఐఆర్ నెంబర్తో సహా మీ అందరి ముందు పొందుపరుస్తాను. కావున ఏదైతే ఈ వీడియోని వైరల్ గా షేర్ చేస్తూ ఇక్కడ ఏదో కుట్ర ఉంది, అసాంఘిక శక్తులు ఉన్నారు, ఏదో కాలేజ్లో హాస్పిటల్లో టార్గెట్లు చేసుకుంటున్నారు మహిళల హాస్పిటల్ అని చెప్పి చెప్పాల్సిన సందర్భం ఇక్కడ లేదు. సిఐ నిరంజన్ రెడ్డి గారు కూడా పూర్తి వాస్తవాలు వివరించడం జరిగింది. నమస్తే తెలంగాణ కరీంనగర్ డిస్టిక్ ఎడిషన్ లో కూడా మీరు ఈ పూర్తి వార్తను చూడవచ్చు. అయితే ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో పాపం వాళ్ళు ఇంకొకసారి ఓడిపోయినట్టు అయింది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.